Hello beautiful family, welcome back to our YouTube channel Rajupalli Laddu. ఈ రోజు వ్లాగ్ ఏంటి అని చూస్తున్నారా? ఏంటి వీళ్ళు రెడీ అయ్యి ఎక్కడికి వెళ్తున్నారు కార్లో అని చెప్పేసి అనుకుంటున్నారా? ఒక హోటల్ దగ్గర అయితే ఆపామన్నమాట. సో ఎందుకంటే తినడం అన్నమాట. మనం తిండి ఉంటేనే స్ట్రాంగ్గా ఉంటాం. అండ్ అలానే సో మేము ఇప్పుడు ఏమేమి తెచ్చుకున్నాం అని చూస్తున్నారా? సో కాజు పట్టి biryani and mushroom biryani guys, super అంటే సూపర్ ఉండే. అండ్ నా వల్ల నేను ఇంత ఆర్డర్ చేశారనమాట. సో ఫుల్ కావాలి ఫుల్ కావాలని చెప్పేసి మంచిగా గట్టిగా గట్టిగా అడిగాను గైస్. ఇదిగో ఇలా అయితే ఉందన్నమాట. ఫైనల్గా సూపర్ అంటే సూపర్గా ఉంది. సో ఇంత ఇంత ఘనం అడిగా కదా, అడిగి అడిగి మరీ తెప్పించుకున్నా. అందులో సుగం తిని మొత్తం వదిలేశాను గైస్. అందుకే మా మమ్మీ అంటది కళ్ళు కావాలి కడుపు వద్దని చెప్పేసి అంటూ ఉంటుంది మా మమ్మీ. మా మమ్మీ లాగానే ఉన్నారా మీ మమ్మీస్ కూడా? కామెంట్ చేయండి గైస్. అండ్ ఫైనల్గా ఇటు సైడ్ అయితే మష్రూమ్ బిర్యానీ, ఇటు సైడ్ అయితే కాజు పట్టి బిర్యానీ అయితే పెట్టించుకున్నాం. అండ్ చూడండి ఎంత బాగుందో. అండ్ అందరం తింటున్నాం గైస్, అందరినీ వీడియో తీసి తింటున్నాం అని చెప్పేసి ఒక థమ్స్అప్ వాటర్ బాటిల్స్ అన్నీ తెప్పించుకున్నాం. సో ఇక్కడైతే ఒక ట్విస్ట్ ఉందన్నమాట, మాకు కూడా తెలీదు ఆ విషయము. అండ్ మీరు కూడా చూసేయండి మాతో పాటు. అండ్ ఇలా అయితే ఫైనల్గా తింటూ ఉన్నాము. సో అందరు నాకైతే పెడుతూ ఉన్నారు. అండ్ ఈ హోటల్ అంకుల్ కూడా మన సబ్స్క్రైబర్ అంట, మీ వీడియోస్ బాగుంటాయి మేము కూడా చూస్తూ ఉంటాం, హాయ్ చెప్పారు మన వీడియోకి. సో ఫుల్ ఖుషి అయిపోయాం అనమాట, ఏంటి మన సబ్స్క్రైబర్ అని చెప్పేసి. అండ్ ఇప్పుడైతే మళ్ళీ తినేసి బయలుదేరిపోయాము. అండ్ వెళ్తూ ఉన్నాం గైస్. అండ్ ఫ్యాక్టరీస్ అయితే కనిపిస్తున్నాయి కొత్త కొత్తగా మాకు. ఇంకా చాలామంది నెల్లూరు చూడకోకుండా ఉన్న వాళ్ళైతే చూసేయండి మాతో పాటు. అండ్ మేము చూసాము, కాకపోతే ఇప్పుడు ఫంక్షన్కి వెళ్తున్నాం, అక్కడ ఏముంటుంది, ఏ ఇంట్లో చేరారు, ఎట్లుంది అని చెప్పేసి ఫైనల్గా మొత్తం అయితే చూపిస్తాను. స్కిప్ చేయకుండా వీడియో లాస్ట్ ఎండ్ వరకు చూడండి, ఫుల్ అంటే ఫుల్ ఉంటుంది మంచిగా. అండ్ మా చిన్న చిన్న పిడుగులను కూడా కలిసిపోతున్నాం, మా పిన్నిని కూడా ఫుల్ ఎగ్జైట్మెంట్తో వెళ్తున్నాం అనమాట. సో మధ్యాహ్నం బయలుదేరేతలకి నైట్ అయిపోయిందనమాట మేము వెళ్ళే లోపల. అండ్ నెల్లూరు ఇది అనమాట సిటీలో అయితే ఈ వీడియోస్ అన్నీ తీసుకుంటూ ఉన్నా. సో గ్రీనరీ అనమాట. అండ్ ఫైనల్గా ఇది నెక్స్ట్ డే అనమాట. మేమైతే ఫంక్షన్కి వెళ్తున్నాం గాయస్, రెడీ అయ్యి. ఇక్కడ బుజ్జి బుజ్జి మా పిల్లలు కూడా చెప్తున్నారు, మా డాడీ చెప్పడాన్ని మా దాదా కూడా చెప్పారు హాయ్ అని చెప్పేసి. అండ్ ఇక్కడ మేము గిఫ్ట్ పట్టుకెళ్తున్నాం ఏంటి అని చెప్పేసి అంటున్నాం కదా. సో గృహప్రవేశం అనమాట. సో మా పిన్ని వాళ్ళైతే ఇల్లు చేరుతున్నారు. సో మా పిన్ని అన్నాను కదా, చిన్ని పిన్ని, ఆ పిన్ని వాళ్ళ ఆడపడుచు వాళ్ళే చేరుతున్నారు. సో మాకు కూడా పిన్ని అవుద్ది. వాళ్ళ కూతురు వచ్చేసి మా స్వీటీ వచ్చేసి మమ్మల్ని ఇన్వైట్ చేసుకుంటుంది అనమాట, రండి అని చెప్పేసి. అండ్ ఇది అనమాట హోమ్, ఫైనల్గా వీళ్ళు చేరిన హోమ్ వచ్చేసి ఇదే అనమాట. సో సూపర్గా ఉంది, బ్యూటిఫుల్గా ఉంది. మా బాబాయ్ కూడా మా వీడియోస్ వస్తారంట, చెప్పాడు మంచిగా ఉంటాయి, బాగా మాట్లాడుతుంది ఘంటసాల మాదిరి అని చెప్పేసి అన్నారు. నాకైతే ఫుల్ ఖుషి అయిపోయింది, సిగ్గేసింది అనమాట. సో ఏంటి రియలా ఇది కలనా నిజమా అని చెప్పేసి. అండ్ ఇది కిచెన్ అండ్ దేవుడు రూమ్. ఇక్కడ మా మమ్మీ అనమాట. సో ఇక్కడ మొత్తం హాల్లో కూర్చొని ఉన్నారు. అండ్ ఇది 2 బెడ్రూమ్స్ అనమాట. సో ఫస్ట్ బెడ్రూమ్ అండ్ అటు సైడ్ బాత్రూమ్ ఉందన్నమాట. సో బెడ్రూమ్లో అందరు రెడీ అవుతూ ఉన్నారు. సో ఏమంటారు, ఫంక్షన్ అని చెప్పాం కదా, కాసేపులో ఫంక్షన్ జరుగుద్ది కాబట్టి. అండ్ ఇటు సైడ్ లెఫ్ట్ లైక్ వచ్చే లోపల ఇటు సైడ్ కూడా మా బాబాయ్, ఈ సారే అనమాట మా బాబాయి. సో అండ్ ఇది అనమాట నెక్స్ట్ బెడ్రూమ్ అనమాట. ఇది చాలా అంటే చాలా బాగుంది. అండ్ చాలా రోజుల తర్వాత కలిసామన్నమాట మా పిన్ని వాళ్ళని కూడా. చాలా అంటే చాలా హ్యాపీ ఫీల్ అయ్యాం. అండ్ చూడండి, అండ్ ఇట్లా బయటకు వస్తే రైట్ సైడ్ అవి స్టెప్స్ ఉన్నాయి. అండ్ ఇటు సైడ్ కూడా బాత్రూమ్ ఉంది. అండ్ ఇప్పుడైతే మేము పైకి వెళ్తున్నాం అనమాట. సో కొన్ని రీల్స్ తీసుకుందాం, లేదంటే అలానే లైవ్ పెట్టేద్దాం అని చెప్పేసి. మీరు కూడా లైవ్ మిస్ అయింటే అస్సలు మిస్ కాకుండా త్వరగా వెళ్ళి చూసేయండి. అంత పిడుగులు చేశారనమాట లైవ్, అంత బాగుంది. అండ్ హఫీ హనీ వాళ్ళు వీళ్ళు అనమాట. సో హఫీ హనీ వాళ్ళు కూడా లైవ్లో ఉన్నారు, చూసేయండి. అండ్ ఇక్కడ హ్యాపీ బాబు అనమాట, మా పిన్ని కొడుకు, ఇండ్లు చేరే వాళ్ళు ఉన్నారు కదా, ఆ పిన్ని కొడుకే అనమాట హ్యాపీ. అండ్ కింద స్వీటీ అని చెప్పేసి వాళ్ళ అక్క అనమాట, హ్యాపీ అండ్ స్వీటీ అక్క తమ్ముడు అని చెప్పేసి అన్నాను కదా. అండ్ ఇక్కడ అయితే ఫైనల్గా ఫంక్షన్ అయితే షార్ట్ అయిపోయింది. ఇదిగోండి ఇలా అయితే రెడీ అయ్యి అండ్ ఫోటో షూట్స్ అయితే జరుగుతున్నాయి అనమాట. సో డెకరేషన్ అన్నీ సూపర్ అంటే సూపర్ నచ్చాయి నాకు కూడా. మీకు కూడా నచ్చితే కామెంట్ చేయండి. అండ్ చూడండి గాయస్, ఎలా అందరూ రెడీగా ఉన్నామన్నమాట, ఫంక్షన్ ఎప్పుడెప్పుడు స్టార్ట్ అవుద్దా అని చెప్పేసి. అండ్ మా డాడీ, మా అన్న, మేము అండ్ చుట్టాలు అందరు, రిలేటివ్స్ అందరూ వెయిటింగ్ ఫర్ ఫంక్షన్ అనమాట. సో ఫైనల్గా వచ్చేసింది. అండ్ నేను ఇక్కడ హాయ్ చెప్తున్నాను. సో ఇలా అయితే రెడీ అనమాట. నా అవుట్ఫిట్ ఎలా ఉందో కామెంట్ చెప్పండి, కామెంట్లో చెప్పండి. అండ్ మా పిన్ని, మా మమ్మీ అవుట్ఫిట్స్ ఎలా ఉన్నాయి కామెంట్ చేసేయండి. అండ్ మా మమ్మీకి వీడియో తీయలేదని చెప్పేసి మా మమ్మీనే తీసుకుంటుంది. అండ్ చూడండి గాయస్ ఎంత బాగుందో. అండ్ అక్కడ నుంచి వచ్చే లోపల చాలా బాధ అనిపించింది, ఎందుకంటే సో వెళ్ళేదే చాలా రోజుల తర్వాత గాయస్, అందుకనేసి. అండ్ మా పెద్ద పిడుగు అనమాట ఏమే. సో ఇప్పుడు ఫంక్షన్ జరుగుతున్న బాబాయే మా వీడియోస్ చూస్తారని చెప్పాను కదా, సో వీళ్ళే అనమాట. సో ఈ పిల్లనే స్వీటీ, బుజ్జి స్వీటీ మంచిగా మాట్లాడుద్ది, ఈ తడ్డు పిడుగు అనమాట. సో వీళ్ళతో పాటు అండ్ ఇది ఫైనల్గా ఫ్యామిలీ అనమాట. సో వీళ్ళ గృహప్రవేశానికి మేము వచ్చాము. అండ్ మా బాబాయ్, మా పిన్ని, మా స్వీటీ, మా హ్యాపీ అనమాట. అండ్ హఫీ హనీ వాళ్ళు కూడా ఉన్నారు ఈ వ్లాగ్లో, మిస్ కాకుండా చూసేయండి. అండ్ ఇక్కడ అమ్మ ఏమంటారు, అమ్మమ్మ తరపు నుంచి సాయంగం అంటారు కదా, సో అలా చేస్తున్నారు అనమాట ఫస్ట్. సో స్వీటీ వాళ్ళ అమ్మమ్మ అనమాట, సో పిన్ని వాళ్ళ అమ్మ వాళ్ళ అనమాట, అమ్మ డాడీ. సో మా బాబాయ్కి మా అమ్మ అత్తమ్మ అవుతారు, వాళ్ళైతే ఫస్ట్ ఫంక్షన్ చేశారు. అండ్ సెకండ్ ఇక్కడైతే సో హఫీ హనీ వాళ్ళు అయితే పెడుతున్నారనమాట సాయంత్రం. అండ్ థర్డ్ మేమైతే వెళ్ళాము. సో మా గిఫ్ట్ ఇచ్చేసి అండ్ కొన్ని ఏమంటారు ఉంటాయి కదా సాంగ్యాలు, అలా అనేటి చేసేసి ఫొటోస్ అయితే తీసుకున్నాం. నా అవుట్ఫిట్ ఎలా ఉందో కామెంట్ చేయండి గైస్. చాలా అంటే చాలా బాగుంది, నాకు నచ్చింది. మీకు నచ్చిందా కామెంట్ రూపంలో అయితే కామెంట్ చేయండి. అండ్ మా హఫీ హనీ మా పిన్నినే అనమాట ఈ వీడియో తీసిందనమాట. మేము ఇక్కడ ఇక్కడ ఏమంటారు, గిఫ్ట్ ఇస్తూ ఇలా ఫొటోస్ దిగుతుంటే కెమెరామ్యాన్ అండ్ మా పిన్ని సెకండ్ కెమెరామ్యాన్ అనమాట. అలా అయిపోయింది. సో ఇక్కడ మా పిన్ని రిటర్న్ గిఫ్ట్ ఇస్తారు కదా, రిటర్న్ గిఫ్ట్లో కూడా ఏమేమి ఇచ్చారో అన్నీ చూపిస్తాను, మిస్ కాకుండా చూసేయండి. సో కాస్త లేట్ అయ్యాయి వీడియోస్, ఏమనుకోకండి. అండ్ ఇలా ఇప్పుడు నుంచి కంటిన్యూగా ఇస్తానన్నమాట వీడియోస్ అయితే. అండ్ ఇప్పుడు సో ఎంతమందికి ఇష్టం ఉండదు గైస్ రిటర్న్ గిఫ్ట్ కానీ గిఫ్ట్స్ కానీ ఓపెన్ చేయడం? సో చాలా ఎగ్జైటింగ్గా ఉన్నాను ఏమేమి ఉన్నాయని చెప్పేసి. నేనైతే ఫుల్ ఎగ్జైటింగ్ అవుతున్నాను. సో నాతో పాటు మీరు కూడా ఫుల్ ఎగ్జైటింగ్ అయిపోయండి. అండ్ ఒక బాక్స్ ఇచ్చారు, బాక్స్లో ఆకులు అండ్ ఒక్కలు, ఇట్లా ఒక సింపుల్ ఒక రోజ్తో అండ్ లడ్డు, ఫైనల్గా ఒక జాకెట్ అండ్ బనానాస్ అయితే ఇచ్చారనమాట. సో సూపర్ అంటే సూపర్ ఉన్నాయి. అండ్ మా మమ్మీ, మా డాడీ, మా ఫ్యామిలీ మొత్తం ఇక్కడ కూర్చొని చూస్తున్నాం అనమాట ఫంక్షన్. మాతో పాటు మీ బ్లాగ్ కూడా. అండ్ ఎప్పుడైనా మన ఫంక్షన్కి వస్తే ఫుడ్ ముఖ్యం పిగులు. సో ఫుడ్లో ఏమేమి పెట్టారో చూసేద్దామా ఇంగ్రీడియంట్స్. అండ్ హల్వా పెట్టారనమాట, బ్రెడ్ హల్వా అండ్ రోటీ, చికెన్ పులుసు, చికెన్ 65. అండ్ చికెన్ 65 తర్వాత ఏమేమి పెట్టారని ఫుల్ ఎగ్జైటింగ్గా ఉన్నాను. సో ఇక్కడ వచ్చేసి ఎగ్ ఫ్రై అనమాట. అండ్ ఈ సైడ్ వచ్చేసి చికెన్ బిర్యానీ. చికెన్ బిర్యానీ ఎంతమందికి అంటే ఇష్టం కామెంట్ చేయరు గైస్. అండ్ ఇక్కడ కర్డ్ అనమాట. అండ్ కర్డ్లో పచ్చిమిర్చి అవన్నీ వేసేసారు, కొంచెం మంచిగా చేశారు. అండ్ ఇక్కడ వంకాయ, గుత్తి వంకాయ పులుసు అండ్ కాస్త పచ్చడి, అంటే పచ్చడి అనమాట, దాన్ని ఏమైతే నాకు తెలియదు. వైట్ రైస్ అండ్ దాల్చార్. ఇటు సైడ్ వచ్చేసి ఆవకాయ రసం. అండ్ ఇక్కడ వచ్చేసి వడిగాలు. వడిగాలు వేడి వేడి ఆవకాయ అన్నం వేసుకొని తింటే సూపర్ ఉంటుంది. కానీ ఫంక్షన్లో మెయిన్ ఇంగ్రీడియంట్స్ ఇవి చికెన్, అవే తింటాం గాయస్. అండ్ సో ఇప్పుడు కెమెరామ్యాన్ వచ్చేసి మా బాబాయ్ అనమాట. హఫీ హనీ వాళ్ళ హస్బెండ్ అయితే తీస్తున్నారు, మా బాబాయ్ అయితే తీస్తున్నారు అనమాట కెమెరామ్యాన్. అండ్ ఇక్కడైతే లైన్గా అందరం మా ఫ్యామిలీస్ అయితే పెట్టించుకున్నాం. సో ఇంగ్రీడియంట్స్ చూసారా ఎంత క్యూట్గా మంచిగా ఉన్నాయి, చూస్తూనే నోరు ఊరిపోతుంది. సూపర్ అంటే సూపర్ ఉన్నాయి. టేస్ట్ విషయానికి వస్తే అస్సలు వర్త్ వర్దమా వర్త్, అంత సూపర్గా ఉన్నాయి. అండ్ ఇక్కడ కొంచెం అలా మా రిలేటివ్స్ వాళ్ళ ఇంటికి వెళ్ళి అలా అలా వెళ్ళొచ్చాము. సో మాకు ఇన్వైట్ చేసేసి కొన్ని స్వీట్స్ అయితే పెట్టారు, లడ్డు అండ్ మిక్చర్ అయితే పెట్టారు. అండ్ ఇక్కడ మా సహనా పాప చూసారా, చిన్న పిడుగు ఎలా రెడీ వచ్చిందో సేమ్. ఫైనల్గా మా చిన్న పిడుగులతో అయితే ఫుల్ అంటే ఫుల్ ఎంజాయ్ చేసాం. ఇంకా చాలా మంది మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోస్ చూస్తున్నారు, వెళ్ళి వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. I hope ఈ వీడియో కనుక మీకు నచ్చినైతే please like, share, comment and subscribe to our channel. Wait for part 2 video. Thank you for watching my this video. Bye.